TV95 NEWS స్వాగతం. కందుకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలో చాలా రోజుల నుంచి ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని, ఆ సమస్య నివారణకు పట్టణంలోని పామూరు రోడ్డు సర్కిల్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మహాదేవపురం రోడ్డు వరకు సెంట్రల్ లైటింగ్ డివైడర్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కందుకూరు పట్టణంలో కోట్లాది రూపాయలతో వెచ్చించిన ఎంఐజీ లేఅవుట్ మిగతా నియోజకవర్గాల కంటే ధరలు అధికంగా ఉన్నందువలన ధరలను మార్పు చేయాలని మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పి నారాయణని కోరడం జరిగిందని, త్వరలో ప్రజలకు అందుబాటు ధరల్లోకి తిరిగి ప్లాట్లను తీసుకురావడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం నియోజకవర్గంలో వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 20 మంది లబ్ధిదారులకు 20.50 లక్షల చెక్కులను శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో పేదల ఆరోగ్యం కోసం ఆసుపత్రులకు డబ్బులు ఖర్చు చేసిన వారికి సీఎంఆర్ఎఫ్ ద్వారా చేయూతనివ్వడం హర్షించదగ్గ విషయమన్నారు. అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకురావడం చంద్రబాబుకే సాధ్యమైందన్నారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న లబ్ధిదారులందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మరియు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, చిలకపాటి మధు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, టౌన్లో మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎంఐజీ లేఅవుట్ వేసి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, డెవలప్మెంట్ ఖర్చులు. కానీ అవి సేల్స్లో 2% 1% కూడా జరగని పరిస్థితి. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను గౌరవ మంత్రివర్యులు మన నారాయణ గారు, మున్సిపల్ మంత్రివర్యులు నారాయణ గారిని 2-3 టైమ్స్ కలిసి ఎంఐజీ లేఅవుట్లో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కానీ నిరుపయోగంగా ఉందా లేఅవుట్. దాన్ని ప్రైస్ కూడా ఆ రోజున్న ప్రైసు కావలి నియోజకవర్గంలో ప్రైమ్ లొకేషన్లో కూడా గజం 5,000 పెడితే మన నియోజకవర్గంలో 7,000 రూపాయలు పెట్టడం జరిగింది. అవి పేదవాళ్ళు కొనుక్కోవడం కొంచెం భారంగా ఉంది, అందుకని ఎవరు కూడా దాన్ని ప్రోత్సహించకుండా అక్కడ ఆ విధంగా పడిపోయింది. దాన్ని మార్కెట్ని రివైజ్ చేయమని చెప్పి కోరడం జరిగింది. మీరు కూడా పత్రికా సోదరులు కూడా మీకున్న సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకుంటూ, ఎంత ప్రైస్ అయితే అమ్ముడు పోతే మేము కూడా దాన్ని ఈ వారంలో ప్రైస్ కూడా ఫైనల్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి మీరు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా టౌన్లో మొన్న సీఎం గారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వచ్చినప్పుడు మన మున్సిపాలిటీ డెవలప్మెంట్లో 50 కోట్లు సహకరిస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఆల్రెడీ 5 కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి జమ చేయడం కూడా జరిగింది. దానికి కూడా పత్రికా సోదరులు ఈ సందర్భంగా కోరుకుంటుంది ఏంటంటే, ఈ టౌన్లో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. దాన్ని నివారించే దానిలో భాగంగా ఈ పామూరు రోడ్డు, అలాగే ఓవీ రోడ్డు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం నుంచి మాదాపురం రోడ్డుకి సెంటర్ డివైడర్లు పెట్టి సెంటర్ లైటింగ్ పెడదామని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. సర్కిల్స్లో కూడా ఎక్కడైతే పోలీసు అధికారుల సూచనలు, వాళ్ళ సలహాలు తీసుకొని ఈ సర్కిల్స్ కూడా ఎక్కడంటే అక్కడ మన అంటే చిన్న చిన్న రోడ్లు ఎక్కడికక్కడ కట్ అయిపోయే పరిస్థితి ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు అవి కొంచెం ఆ విధంగా ఉంటే డివైడర్ వేసి కూడా ఉపయోగం లేకుండా పోద్ది. కాబట్టి అక్కడ కూడా సర్కిల్ ఏర్పాట్లో కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈరోజు మనం మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఈ సీఎం రిలీఫ్ ఫండు ఉదారంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎంతున్నా పేదవాడు అప్పుల పాలు కాకూడదని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా కాపాడాలని చెప్పి, పేద ప్రజలను కాపాడాలని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్స్ మేము అడిగిన కొద్ది దశల వారీగా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కూడా 20 మందికి 20,50,000 రూపాయలు చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల ఏ విధంగా ఆలోచిస్తుంది, పేదవాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ఆలోచిస్తుందో మీరు అందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు వీర వైష్ణవి. నేను పెద్దపోని, మాది పెద్దపోని. మేము యాక్సిడెంట్ అయ్యింది నాకు, అందుకని సీఎం రియల్ ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. నా కొడుక్కి చెవులు వినిపించకపోతే ఆపరేషన్ చేయించుకున్నాను. ఆపరేషన్ చేయించిన దానికి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే మనకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఇంటూరి నాగేశ్వరరావు గారికి నమస్కారం. ఇచ్చినందుకు ధన్యవాదాలు. చెప్పనీకి రాదు.